వర్సిటీల ప్రక్షాళన పేరిట ఎల్లో మీడియా కొంత విష ప్రచారానికి వింత కూతలకు దిగి దిగుతున్న విషయం ఈరోజు పత్రికలను చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది నిజానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యూనివర్సిటీలన్నీ భూతల స్వర్గంగా ఉన్నాయన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవేదో బాగోలేనట్టు ఒక చిత్రీకరణ చేసేటువంటి విధంగా ఎల్లో మీడియా కొన్ని అసత్య ప్రచారాలకు పాల్పడుతుంది ఈ సందర్భంగా వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మీ ముందుకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది నిజంగా ఈరోజు నేను ఎల్లో మీడియాకి కానీ తెలుగుదేశం పార్టీ వారికి కానీ ఒక ప్రశ్న అడుగుతున్నా యూనివర్సిటీలను ప్రక్షాళన చేయాలి అని అంటున్నారు నిజమే అంటే ఏమిటి ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఛాంబర్లోకి వెళ్ళి ఆయన్ని దుర్భాషలాడి ఆయన్ని దూషించడం ప్రక్షాళం అవుతుందా ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కారును ఆపి ఆయన్ని బూతులు తిట్టి వారి కారు డ్రైవర్ పైన దాడి చేసి తన్నడాన్ని అంటారా ఆంధ్ర యూనివర్సిటీలో వీసీకి రిజిస్ట్రార్కి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఫోన్ చేసి మిమ్మల్ని అత్యంత పాశికంగా నడి రోడ్డు మీదే హత్య చేస్తామని బెదిరించడం ప్రక్షాళన అవుతుందా లేదా మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని యూనివర్సిటీ క్యాంపస్ నుండి తరలిస్తే అది ప్రక్షాళన అవుతుందా తెలుగుదేశం పార్టీ వారిని ఒకటి అడుగుతున్నాను రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని తొలగిస్తే అది ప్రక్షాళన కిందకు వస్తే మరి పద్మావతి యూనివర్సిటీలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా జైన్ టూ అనంతపురంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా కుప్పంలోనేటువంటి ద్రవిడ యూనివర్సిటీలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది కదా మరి ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులే కదా మరి ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా తొలగించాలి కదా మాజీ ముఖ్యమంత్రులు విగ్రహాలు క్యాంపస్లో ఉంటే వారికి గౌరవప్రదంగా చూసుకోవాలి కానీ వాటన్నిటినీ తొలగించడం మీ ప్రక్షాళన కింద వస్తుందా అని అడుగుతున్నా దీంతో పాటు అసలుకి వర్షీలని రాజకీయ వేదికలుగా ఉపయోగించుకుంది ఎవరు చంద్రబాబు నాయుడు కాదా నారా లోకేష్ కాదా ఈరోజు వైస్ ఛాన్సలర్ పోస్టుల గురించి మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వీసీలు ఎవరు వారి దగ్గర ఉండేటువంటి కీలకమైనటువంటి రిజిస్ట్రార్లు ఎవరు ఒకసారి మీరు గమనించండి ఆంధ్ర యూనివర్సిటీలో నాగేశ్వరరావు అనేటువంటి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వారిని చంద్రబాబు నాయుడు వీసీగా ప్రమోట్ చేశారు మరి అక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ ఏ సామాజిక వర్గం మీ వారు కాదా తెలుగుదేశం పార్టీకి ఎంటగా వారు కాదా అదేవిధంగా జైంటూ కాకినాడలో రామలింగరాజుని వీసీగా అపాయింట్ చేశారు కానీ అప్పుడు అధికారం చలాయించింది ఎవరు ఏపీఎస్సి చైర్మన్గా ఉన్నటువంటి ఉదయభాస్కర్ కదా ఆయన సామాజిక వర్గం ఏంటి ఆయన ఎవరికి ఎంటగారు అదేవిధంగా కౌన్సిల్ మెంబర్లుగా ఎన్ఆర్ఐ కళాశాలకు చెందినటువంటి వెంకట్రావు గారిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా పెడితే జై టు కాకినాడలో అధికారాన్నంతా అనుభవించింది మీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు సారీ ఎస్పీ యూనివర్సిటీకి వెళ్దాం ఎస్పీ యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా దామోదర్ అనే అతను వీసీగా ఉంటే ప్రొఫెసర్ గారు దేవరాజులు అనురాధ అనేటువంటి ఇద్దరిని రిజిస్టార్లుగా చేసి వారి చేత చక్రం తెప్పించి దామోదర్ గారిని చేయకుండా చేయించింది చంద్రబాబు నాయుడు గారు కదా ఆ రిజిస్టార్ యొక్క సామాజిక వర్గం ఏంటి జైన్ టు అనంతపురం చూద్దాం పేరుకు మాత్రం ఒక ముస్లింని వైస్ ఛాన్సలర్గా పదవి ఇచ్చారు కానీ అక్కడ కృష్ణయ్య అని ఒక బలమైనటువంటి మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని అతను జూనియర్ మోస్ట్ ప్రొఫెసర్ అయిన ఆయన్ని రిజిస్ట్రార్గా నియమించి జైన్ టు అనంతపురంలో మీరు అధికారాన్ని చలాయించలేదా పెత్తందారులుగా వ్యవహరించలేదా ఎస్కే యూనివర్సిటీకి వెళ్దాం ఎస్కే యూనివర్సిటీలో సుధాకర్ బాబుని వైస్ ఛాన్సలర్గా వేరే వాళ్ళు ఉంటే సుధాకర్ బాబుని రిజిస్టర్గా చేసి మాసినేని రామాయణని ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా చేసి వైస్ ఛాన్సలర్ని డమ్మీలుగా చేసి వారి ప్రతిష్టను దిగజార్చి రిజిస్టార్లతో నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ పెత్తనం చేసినటువంటి విషయాన్ని మీరందరూ మర్చిపోయారా అని మేము అడుగుతున్నాం మీరు బూతు బంగ్లాలుగా యూనివర్సిటీని మారిస్తే చదువుకి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వీసీల్ని అదేవిధంగా యూనివర్సిటీ అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి విషయాన్ని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నా ఈ పక్కనే ఉంది నాగార్జున యూనివర్సిటీ ఈ నాగార్జున యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రోసయ్య అని ఒక బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని రిజిస్టార్గా పెట్టి అక్కడ ఉన్నటువంటి వీసీని డమ్మీగా చేసినటువంటి వైనాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇంకా గుర్తుందనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ వారికి ఎల్లో మీడియాకి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా దీంతోపాటు యూనివర్సిటీలో ఈ సంస్కృతి ఇచ్చింది ఎవరు మీకు కొన్ని పేపర్లు చూపిస్తాను చూడండి ఇది ఎస్కే యూనివర్సిటీ శ్రీకృష్ణ యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు గారి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు క్యాంపస్ నిర్వహించినటువంటి ఫోటో రాజకీయాలను వేదికగా మార్చింది మీరు కాదా దీంతో పాటు మళ్ళీ ఎస్కేఐలో నారా లోకేష్ నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ వచ్చినటువంటి ఫోటో మళ్ళీ ఎస్కేఐలో ఫోటోస్ ఇక్కడే ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీలో తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ టిఎన్ఎస్ఎఫ్ తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగానికి సంబంధించిన వాళ్ళు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు యూనివర్సిటీలో చేసినటువంటి వైన మీరు యూనివర్సిటీలను రాజకీయ వేధులుగా మార్చి మీరు యూనివర్సిటీని తెలుగుదేశం పార్టీ ఆఫీసులుగా మార్చి మాపైన విమర్శలు చేస్తూ మాపైన ఆరోపణలు చేస్తూ ఎల్లో మీడియాలో రావడం అనేది శోచనీయంగా కనపడుతుంది దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం విద్యా విధానాల్లో మార్పు తీసుకొచ్చాం ఒక పారదర్శకత తీసుకొచ్చాం ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ లో యాభై శాతం మహిళలకే ఉండాలి అనేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు ఇవన్నీ తీసుకురావడం వల్ల ఈరోజు మీ అందరికీ ఛాలెంజ్ చేసి అక్రిడేషన్ కౌన్సిల్ గుర్తింపుకు సంబంధించినటువంటి వివరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది దాకా నూట అరవై విద్యా సంస్థలకి గుర్తింపు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎవరికీ రానంతగా రెండు వందల తొమ్మిది సంస్థలకు న్యాక్ అగ్రిడేషన్ ఇచ్చినటువంటి పైన ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకటే విద్యా సంస్థకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎనిమిది మందికి వచ్చినటువంటి వైనం దీనికి సంబంధించినటువంటి ఈ నాక్ అగ్రిడేషన్కి ఈ ఫొటోస్ కూడా మీడియా వారికి నేను కూడా మీకు ఇప్పుడే విడుదల చేయడం జరుగుతుంది ఇది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము తీసుకొచ్చినటువంటి విద్యా సంస్కరణలు ఇవే కాదు ఎన్నో రకాలైనటువంటి వ్యవహారాలు ఒకసారి చూస్తే హైర్ ఎడ్యుకేషన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేశారని చెప్తే డిగ్రీలో ఇంటర్న్షిప్ అనే కార్యక్రమం తీసుకొచ్చాం మైక్రోసాఫ్ట్తో ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్